గల్లీ ఢిల్లీలో అధికారంలో లేని పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపిస్తే గ్రామాల అభివృద్ధి సాధ్యం కాదని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. పల్లెల అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని వెల్లడించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీజేపీ పార్టీకి చెందిన కానుగంటి స్వప్న శ్రీనివాస్ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచారు. స్వప్న గెలుపు కోసం ఏర్పాటు చేసిన రోడ్ షోలో ఎంపీ రఘునందన్ రావు పాల్గొని ప్రచారం నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో మిరుదొడ్డి గ్రామం అభివృద్ధిలో కుంటుపడిపోయిందని ఆరోపించారు. ఎమ్మెల్యేగా తనపై డబ్బులు పంచి గెలిచిన నాయకుడు ఇప్పుడు మిరుదొడ్డి వైపు రావడం లేదన్నారు. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు డబ్బులు లేవని పాలన కొనసాగించడం చేతకాక చేతులెత్తేయడం జరుగుతుందన్నారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో లేదని, కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో లేదని, ఆ పార్టీల నాయకులకు ఓటు వేసి గెలిపిస్తే గ్రామాల్లో అభివృద్ధి జరగదన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతోనే గ్రామాల అభివృద్ధి సాధ్యమన్నారు. బీజేపీ నాయకులను పల్లెల్లో సర్పంచులుగా గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
ఎలక్షన్లు రాగానే కాంట్రాక్టర్లు వస్తారు, పైసలు ఉన్న వాళ్ళు వస్తారు, ఆగమాగం చేస్తారు. ఓట్లు రాగానే నోట్లు ఇచ్చి మనల్ని ఆగం చేసిపోతారు. రెండేళ్ల నుంచి ఓట్లు నోట్ల కోసం నోట్లు ఇచ్చి ఓట్లు కొన్న వాళ్ళు ఏడున్నారో మీరు ఒకసారి ఆలోచించాలి. కనబడుతున్న వాళ్ళు. నేనైతే మూడేళ్ళు ఎమ్మెల్యే అవకాశం ఉంటే పొద్దున్నైతే సాయంత్రం దాకా ఈయనే కనబడుతుంటే, వారానికి నాలుగు సార్లు కనబడుతుంటే. ఇప్పుడు నోటు తీసుకొని ఓటేసిర్రు, నాకేం చేసేది ఉంది, మళ్ళీ ఐదేళ్ళకి వస్తా అని పోతున్నారు పెద్ద మనుషులు. కాబట్టి గసంటోళ్ళకు ఓట్లు వేయకుర్రి. దయచేసి మీలో ఒక్కడిగా ఉంటూ కార్యకర్తల కోసం, ఊరి కోసం, ఊరు కష్టాన్ని తన కష్టంగా భావించి కష్టపడేటువంటి వ్యక్తి సోదరుడు శ్రీనివాస్. వారి శ్రీమతికి అవకాశం ఇచ్చింది పార్టీ. కానుగంటి స్వప్న శ్రీనివాస్ని భారీ మెజార్టీతో గెలిపించి రేపు మిరుదొడ్డి అభివృద్ధి చెందేందుకు మీరందరూ కూడా సహకరించాలని మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటూ, ఇంత గొప్ప సంఖ్యలో మీరందరూ ఇక్కడికి తరలి వచ్చిరంటేనే నాకైతే ఏం డౌట్ లేదు. మళ్ళీ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజు ఖచ్చితంగా పద్నాలుగో తారీఖు రోజు వచ్చి మళ్ళీ మీ అందరినీ కలుస్తానని, ఇందాక మిత్రుడు శ్రీనివాస్ చెప్పినటువంటి అన్ని పనుల్ని కూడా మీ పార్లమెంట్ సభ్యుడిగా ఖచ్చితంగా మాట ఇస్తున్నాను కాబట్టి నిలబడతానని మాటకి తప్పకుండా పనులన్నీ పూర్తి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, దయచేసి కానుగంటి స్వప్న శ్రీనివాస్ గారిని వారి గుర్తు కత్తెర గుర్తు కోటేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా సవినయంగా వేడుకుంటూ మరొకసారి మీ అందరి నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. కత్తెర గుర్తుకే.